హవాలా దివాలా దివాలా, హవాలా చేసి డబ్బు ఫస్ట్ దివాలా, మళ్ళీ హవాలా, మళ్ళీ దివాలా, ఇప్పుడు హల్వా వాలా. వీళ్ళ గురించి మనం మనోళ్ళు పట్టుకొని మైకులు పట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. అవసరమా? హల్వా వాలే కే బారే మే క్యా బాత్ కర్తే జీ, పైసా దియా తో హల్వా మిల్తా. కాబట్టి నెగిటివ్ పాలిటిక్స్ వదిలేసేయండి. వీరాపురం పక్షం గురించి మనం ఏం మాట్లాడుకునే వేస్ట్, సమయం వేస్ట్. ప్రజలకు ఒక మనకు ఒక నమ్మకంతో ఒక అధికారాన్ని ఇచ్చినారు, బాధ్యతలు ఇచ్చినారు, ఒళ్ళు దగ్గర పని పెట్టుకొని పని చేయమని అవకాశం ఇచ్చినారు, మా కోసం నువ్వు కష్టపడిన అవకాశం ఇచ్చినారు. అన్ని కష్టాలు ఓర్చుకొని కార్యకర్తలు జెండా మోసి మళ్ళీ ఓటర్ల దగ్గరకు పోయి ఓట్లే ఇచ్చినారు. ఇవన్నీ కలిస్తేనే ఈ రోజున ఈ ఎమ్మెల్యే గిరి. ప్రతి ఒక్కరు వస్తారు, కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోండి. మీరంటే నాకు కృతజ్ఞత ఉంది అని చెప్తాను, ప్రేమ ఉంది అని చెప్తాను. ఇంకా గుండెలు చీల్చి చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆంజనేయ స్వామి కాదు, నేను రెండు చీల్చుకొని చూపించే ఫోటోకి. ఆ ప్రేమ అనేది లేకపోతే ఇంత ఒత్తిడి తట్టుకోలేము, ఇన్నేళ్ళు రాజకీయాలు కూడా చేయలేం మనం. మనకు బాధ్యత, మనుషులతో సంబంధాలు, వాళ్ళని వదిలిపోలేనటువంటి పరిస్థితి, ఇవన్నీ కట్టిపడేస్తేనే ఇన్నేళ్ళు ఒత్తిడి తట్టుకున్నాం. ఎంతసేపు నాకేం రాలే నాకేం రాలే అంటే మీరందరూ మనం అందరూ గ్రహించుకోవాల్సింది ఏమంటే, నాతో సహా మనం రాజకీయాల్లో ఇది చేయలేం. రాజకీయాల్లో ఇదే కావాలనుకున్నానికి రాజకీయం ఉండదు, బ్రోకర్ అవుతాడు, నాయకుడు కాదు, పార్టీ కార్యకర్తగా నిలబడలేడు, బ్రోకర్లు అయిపోతారు. వాళ్ళని ఎదురుగా ఏమన్నా తిట్టలేక, ప్రజలకు సంస్కారం ఉంది, చాలా మంచోళ్ళు ప్రజలు, మన ఎదురుగా ఏం తిట్టరు మనల్ని, మనం పోతే లేచి నిలబడతారు వాళ్ళు. కానీ మనకు బుద్ధి చెప్పాల్సిన సమయంలో హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తారు. మనం అట్లా లేచిపోతారే గాయరే దరీందర్ మేర బెట్ట అంటారు. ఈ రోజున కొత్తిమీర కట్ట పార్టీలు ఉన్నారు, మూకుల్లాలు ఉన్నారు, వీళ్ళందరూ పాపం ఎతుకులాడుకుంటున్నారు, జనాలు ఆడున్నారని చెప్పి పక్క పోయి నిలబడి ఫోటోలు తీసుకునేవి. ఎందుకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏ నాయకునికైనా ఉంటుందా? ప్రజలు, అది ప్రజల దగ్గర ఉండే గొప్పతనము, పార్టీల దగ్గర ఉండే గొప్పతనం, రాజకీయాల్లో ఉండే గొప్పతనం. మనము నిబద్ధతతో మీకోసం బతుకుతాం, మీకోసం పనిచేస్తాం, పది మంది కోసం ఆలోచన చేస్తామంటే పది మంది మన ఇంటి వస్తారు. మీరు పది మంది పొరపాటున ఏమారి నా ఇంటి వచ్చినారు, ఈ పది మందికి నేను టోపీ పెట్టి సున్నం పెట్టేసి ఒక ఐదు కోట్లు లెక్క కొట్టేసి నేను ఇల్లు కట్టుకుంటాను, లాడ్జి కట్టుకుంటానంటే పంగనామాలే పీకేస్తారు. మళ్ళీ అది దాన్ని చూసుకోవాల్సిందే కానీ భవిష్యత్తు ఏముండదు.
మీరు సపోర్ట్ నాకు కాదు కొట్టేది, నా మాటలకు కాదు. మీరు కూడా వ్యక్తిగత లాభాపేక్ష మానేసేయండి. ఇది వాస్తవం. అంటే మాకు ఏది చెయ్యదు. ఇప్పుడు ఆయన చెప్తే మళ్ళీ మేము ఆలోచన చేస్తున్నాం, భవిష్యత్తులో ప్రతి కార్యకర్తకు కూడా న్యాయం చేస్తాం. మీకు జరిగే న్యాయం ఒకటే, నాయకునిగా మీకు సమయం ఇస్తా, మీ కష్టంలో తోడుంటాం, మీ కష్టం వస్తే పార్టీ అండగా ఉంటుంది. గౌరవంగా బతికే ప్రతి నాయకుడికి చేయి పట్టుకొని వాళ్ళకు ఆర్థిక కష్టం వచ్చినా, కుటుంబ కష్టం వచ్చినా, వాళ్ళ బిడ్డల చదువు కష్టం వచ్చినా, వాళ్ళ కుటుంబంలో ఆరోగ్య సమస్యలు వచ్చినా పార్టీ కానీ పార్టీ నాయకత్వం కానీ ఖచ్చితంగా అండగా ఉంటుంది. అంతేగాని నేను ఆడపోయి మన్యాపారం చేసుకుంటా నువ్వు సపోర్ట్ చేయి, ఈడపోయి ఇసుక కొట్టేస్తా నాకు సపోర్ట్ చేయి, నాలుగు దొంగ బిల్లులు చేసుకుంటా సపోర్ట్ చేయి, ఆడొక ప్రభుత్వ భూమి ఉంది నాకు అది ఆ తహసీల్దార్ చెప్పి నువ్వు రాపిచ్చు అంటే సపోర్ట్ చేయి. ఈ రోజున మీకు ఇప్పుడు వాస్తవాలు చెప్తున్నా. ఈ జిల్లాలో మన పరిపాలన గురించి ఒక చర్చ జరుగుతుంది. ఏం వీరికి మెంటల్ ఎక్కిందా, ప్రసాద్ మారిపోయినాడు అని చెప్పేసి. ప్రసాద్ మారిపోయినాడని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మీకు పదే పదే చెప్తాను, నాకు ఒక్కసారి ప్రభుత్వంలో ఒకసారి అవకాశం పనిచేసే అవకాశం ఉందని పదే పదే చెప్పినా మీకు ప్రజలకు కూడా అప్పీల్ చేసిన దాని ప్రతిరూపమే నా పనితీరు. ఇప్పుడు కొంతమంది దొంగలకేమో వెనకలు తిడుతున్నారు మన దాంట్లో కూడా. ఏమంటే గుండు కొట్టే ప్రోగ్రాంలో సపోర్ట్ చేయలే, కొట్టేసే ప్రోగ్రాంకి సపోర్ట్ చేయలే, ఆయన ఏం చేసినాడు లేప్ప మాకు అని. నేను మీకు ఏమన్నా చేస్తా అని చెప్పలే, మీకు గౌరవంగా బతికే దారి చూపిస్తాను, మీరు సమాజంలో గౌరవంగా రాజకీయాలు చేసే పరిస్థితులు కల్పిస్తాం. అంతేగాని నీ కాళ్ళకు కడియాలు పెడతా, నడుము వడ్డానం పెడతా, ముక్కుకు ముక్కు పూలు పెడతా, నెత్తిన పాపిడి పూలు పెడతా అని ఎప్పుడు చెప్పలే, మీకు చెప్పను కూడా. మనము మానసికంగా ప్రజా జీవితంలో పది మంది కోసం నిస్వార్థంగా పనిచేస్తాము. పార్టీ ప్రతిష్ట కానీ, మన ప్రతిష్ట కానీ, నాయకుడి ప్రతిష్ట కానీ మసకబారకుండా కాపాడుకుంటామంటేనే మనకు మనుగడ ఉంటుంది. కానీ దొంగతనాలు చేస్తాము వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మాదిరిగా, అబద్ధాలు చెప్తాము వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మాదిరిగా, బాబాయిని హత్య చేసుకొని ఆ గొడ్డలు కదిరిలో కొనుక్కొని మళ్ళీ పోయేసి నారాసుర రక్త చరిత్రని ఎలక్షన్లు చేసుకుంటాము. ఎలక్షన్స్ అప్పుడేమో మా బాబాయిని చంపేసినాడు, ఉండే ఒక బాబాయిని కూడా చంపేసినాడు అని చెప్పేసి ఎలక్షన్లు అయిపోతానే బా మా బాబాయ్ శ్రీలోలుడు, మా బాబాయికి మళ్ళా సాయిగులాయమ్మతో పెళ్ళయింది, మా బాబాయ్ వాళ్ళ బిడ్డలు కూడా కన్నాడు అని అబద్ధాలు చెప్పే సంస్కృతి మన పార్టీలో లేదు, మన నాయకులకు లేదు. ఇది వాస్తవం. వాస్తవమే కదా ఇది. జగన్మోహన్ రెడ్డి చెప్పినాడా లేదా?
వాళ్ళ బాబాయిని చంపిన రోజున మా బాబాయ్ ఉండే బాబాయ్ చచ్చిపోయినాడని ఏడ్చినాడా లేదా? గట్టిగా చెప్పాలి మీరు. ఏడ్చినాడా లేదా? ఎన్నికల్లో ఫలితాల్లోకి నెగ్గినాడా లేదా? నెగ్గిన తర్వాత మా బాబాయ్ శ్రీలోలుడు, మా బాబాయికి ఆడోళ్ళ పిచ్చుంది, ఆయన సాయిబుల్ని పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకి బిడ్డలను కన్నాడని మాట్లాడినాడా లేదా? ఎట్లయ్యా ఆ మాట మాట్లాడేది? ఎలక్షన్స్ ముందు ఒకటి, ఎలక్షన్స్ తర్వాత ఒకటే. ఈ మాటలు మాట్లాడితే ఉలిక్కి పడుతున్నారు. అట్లే ఉలిక్కి పడ్డమే కాదు, కందికుంట ప్రసాద్ దొంగ, కందికుంట ప్రసాద్ కేసులు ఉన్నాయి. నా కేసులు ఉంటే ఏదో స్వామి, మీ వాని కేసులు చూసుకోరా స్వామి,
నీ కేసులు అయిపోయినాయి కదా, క్లియర్.
నా కేసులు ఏం లేవు. నేను చెప్ అది వాళ్ళు చూసుకోవట్లేదు వాళ్ళ పరిస్థితి, దానికేం చెప్పుకునే పని కూడా లేదు. ముండా కొడుకు నాకేం అవసరం వాళ్ళకి చెప్పుకుంటుంది. ఎలక్షన్ అఫిడవిట్ ఉంది, భవిష్యత్తు ఉంది, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితులు తెలిసిపోతాయి అన్నీ, ఎవరిని బతికేందని. కనీసము వాళ్ళ నాయకుల గురించి వాళ్ళ మాట్లాడతారే, కనీసం సిగ్గు మానం లజ్జ లేకుండా మాట్లాడతారు. ఏమనంటే కేసులని ఒక కేసుల్లో ఇరవై ఒక్క కేసుల్లో ముద్దాయి ఉండి కోర్టు నెగ్గొడుతూ కోర్టుకు వాయిదాలు కూడా పోకుండా కోర్టుకు హాజరుగమ్మని కంపల్సరీగా ఒక ఆర్డర్ ఇస్తే మరి ఎక్కడ భయం పుట్టిందో ఏమో జగన్మోహన్ రెడ్డికి, జనాలందరినీ తోలుకొని హైదరాబాద్లో కోర్టుకు పోయింది. ఈ దరిద్రము నాయకుడు ప్రపంచంలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకోటి లేడు. ఊరేగింపుగా కోర్టుకు పోయిన ఏకైక నాయకుడు నాకు తెలిసి చరిత్రలో ఈ ఒక్క దరిద్రుడే ఉన్నాడు, ఇంకొకరు లేరు. ఈ మాటలు మాట్లాడితే సంస్కారం లేదంటారు. కోర్టుకు పోయేదానికి జనాల్ని గుంపేసుకొని జడ్జిల్ని బెదిరించి నేనేందో పెద్ద పుడింగ్ అని చెప్పి చూపించుకునే దానికి ఏమయ్యా సంస్కారము? ఇంకొక నాయకుడు చెప్తాడు క్యాష్ కొట్టు ఆర్డర్ కొట్టు అంట, వాళ్ళ పార్టీకి చెందినటువంటి నాయకుడే. ఏం మీ నాయకుని దగ్గర క్యాష్ లేదా? భూగర్భాల్లో ఆడ వేల నేల మాలికల్లో టన్నుల కొద్ది క్యాష్ ఉంది మీ సా మీ బాస్ దగ్గర, జగన్మోహన్ రెడ్డి దగ్గర. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, జిల్లా నాయకులకి అందరికీ, రాష్ట్ర నాయకులకి అందరికీ గంపగుత్తిగా చెప్తా ఉండా, మీ నాయకుడికి దమ్ము ధైర్యం ఉంటే టన్నుల కొద్ది డబ్బు ఉంది కదా, మాజీ ముఖ్యమంత్రి కదా, ముఖ్య మాజీ ముఖ్యమంత్రిని కోర్టుకు పిలిచే సమయం ఉండదు, ముఖ్యమంత్రిగా కోర్టుకు పిలిచినా పని చేస్తాను కాబట్టి నీకు సమయం ఉండదని మాట్లాడుకుంటావు. ఈ రోజున నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యమంత్రిగా ఎన్నుకు కాబడినటువంటి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి నన్ను ముఖ్యమంత్రిని చేయండి, టూ పాయింట్ జీరో చూపిస్తా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే మొదటిగా నా మీద ఉన్నటువంటి కేసులు కేసుల్ని ఆరు నెలల్లో మీరు పరిష్కరించమని పిటిషన్ వేసి హైకోర్టును అడిగితే నిజంగా జగన్మోహన్ రెడ్డి నాయకుడని నేను నమ్ముతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. నన్ను కాదు మాట్లాడేది మీరు, మీకు నిజంగా నిబద్ధత ఉండి, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉండి, ఈ భారతదేశ సౌభ్రాతృత్వం మీద నమ్మకం ఉండి, రాజ్యాంగం మీద నమ్మకం ఉండి, ముఖ్యమంత్రిగా మా నాయకుడైనాడు, మా పార్టీ అధికారంలో ఐదు సంవత్సరాలు ఉంది, మళ్ళీ అధికారంలోకి రావాలని మేము కష్టపడతాము, కోట్ల సంతకాలు కోటి సంతకాలు చేసినామని చెప్పేసి ప్రగల్భాలు పలికేటువంటి ఫోర్జరీ మాటలు, ఫోర్జరీ సంతకాలతో పబ్బం గడుపుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఒకటే ప్రశ్న వేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే కోర్టులో నువ్వు నాది నా నా పిటిషన్ ఒకటి వేసేసి ఎక్స్పెడిషియస్గా నా అంటే త్వరితగతిన నా కేసును పరిష్కరించమని అడిగే దమ్ము ధైర్యం ఉన్నప్పుడే కేసుల గురించి కానీ, ప్రజాస్వామ్యం గురించి కానీ, లేదు ఏదైనా పీపీపీ మోడల్ గురించి కానీ మీరు కోటి సంతకాల సేకరణ చేసిన దానికి నీకు ఏదన్నా చెల్లుబాటు అవుతుంది. కానీ నువ్వు కోటి సంతకాలు కదా, వంద కోట్ల మంది సంతకాలు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం ఉన్నటువంటి ఏ పౌరుడు కూడా నమ్మడని చెప్పేసి సందర్భంగా తెలియజెప్తా ఉన్నాం. ఇది వాస్తవమో కాదో ఆలోచన చేసుకోండి. నిజంగా మీరు మీకు అందరికీ అర్థమైందే ఇది? నా మీద కేసు ఉందని చెప్పి పదే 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 పది సంవత్సరాలు మాట్లాడితే నాకు నా భార్యను అనౌన్స్ చేసినప్పుడు కూడా మీకు అందరికీ తెలుసు, నాకు ఆ రోజున నేను పోటీ చేసే వెసులుబాటు నాకు ఉంది. కానీ ఈ మాట మాట్లాడినటువంటి వ్యక్తులకు సమాధానం చెప్పాలంటే కోర్టులో నేను పిటిషన్ వేసిన నా మీద ఉండే కేసు వెంటనే మీరు పరిష్కారం చేయండి, దీనికి పరిష్కారం చూపించండి నేను అడిగినా. మీకు నా చిన్న వ్యక్తిని, నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని, మా నాయన ముఖ్యమంత్రి కాదు, నాకు స్థాయి గురించి మాట్లాడుతున్నారు. నిజంగా స్థాయి అనేది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కొడుకో లేదంటే ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి అంటే నేను అంత వ్యక్తిని కాదు, కానీ క్యారెక్టర్ ఉంది నాకు. మీరు మాట్లాడితే నిజమే కదా వీళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు, సభ్య సమాజం నన్ను ప్రశ్నిస్తుంది, దీనికి అనుగుణంగా నేను ఆలోచన చేయాలనే ఒక్కటే ఒక్క ఆలోచనతోనే నా భార్య అభ్యర్థిత్వాన్ని కూడా ఆ రోజున మద్దతు తెలిపిన. తదుపరి కోర్టులు ఏదైతే నిర్ణయం తీసుకున్నానో దానికి అనుగుణంగానే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినా కానీ ముండమోపు మాదిరిగా కోర్టు బొమ్మంటే జనాలు వేసుకొని పోలే. కడుపుకు ఏదైనా మీరు అశుద్ధ పదార్థం కాకుండా శుద్ధ పదార్థాలే తినే వాళ్ళైతే ఖచ్చితంగా ఇంకొకసారి కేసుల గురించి, ప్రజాస్వామ్యం గురించి, స్థాయిల గురించి మాట్లాడొద్దని చెప్పి చెప్తాండ. జగన్మోహన్ రెడ్డికి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ ఏదైనా స్థాయి ఉందని ఆలోచన చేస్తే మొదటిగా మీరు కోర్టులో పోయేసి ఎక్స్పెడిషియస్గా నా కేసులు డిస్పోజ్ చేయమని పిటిషన్ వేసుకోమని చెప్పి సలహా ఇస్తాండ. రెండోది, మీ చెల్లెలు పదే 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 శాసనసభ్యులకు రెండు సార్లుగా రెండు విడతలుగా లేఖలు రాసింది. ఆమె పోరాటం మాకు స్ఫూర్తి. ఆమె చూపిస్తున్నటువంటి పోరాట స్ఫూర్తి ఏమంటే, ఆమె కొత్తగా ఆస్తి ఏమన్నా వస్తుందే ఈ కేసులు గెలిస్తే? చెప్పండి మీరే గట్టిగా. మనం ఎంత గట్టిగా మాట్లాడితే ఆమెకు అంత మద్దతు తెలిపిన వాళ్ళం అవుతాం. నిజం చెప్పండి, ఆమెకి ఏమైనా ఆస్తులు వస్తాయా?
ఆమెకి ఏదన్నా పదవులు వస్తాయా? మన ఇంట్లో మన బిడ్డలు ఇదే రకం, మనకు అన్యాయం జరిగితే మన బిడ్డలు ఈ రకంగా పోరాడాలని మనం ఆలోచిస్తామా లేదా? గట్టిగా చెప్పాలి, ఆలోచిస్తామా లేదా? మనము చచ్చి పైనుంటే మన ఆత్మ కూడా ఘోషిస్తుంది, నా బిడ్డ నా కోసం పోరాడుతుంది, నా బిడ్డ చేసే పోరాటంలో ఆమెకు మంచి జరగల్లా, విజయవంతం కావాలా, తద్వారా ఇంకా మంచి కానీ నిజం కానీ ఎప్పుడు కూడా చచ్చిపోలేదు, బతికే ఉన్నాయి సమాజంలోని నిరూపితం కావాలనే ఆలోచన ప్రతి మనిషిలో ఉంటుందా లేదా? గట్టిగా సపోర్ట్ కొట్టి చెప్పి చెప్పమంటున్నాను. కోటి సంతకాలు చేస్తామంటానే నేను కోటి సంతకాలు అనలే, నియోజకవర్గంలో సంతకాలు సేకరణ చేస్తాను. వాళ్ళంతకు వాళ్ళు కోటి సంతకాలు కూడా రాసేసుకున్నారు. ఈ నియోజకవర్గంలో రెండు లక్షల యాభై మూడు వేల మంది ఓటర్లు ఉన్నారే. మీరు చెప్పిన ప్రకారం ఒకసారి అరవై ఎనిమిది వేలు అంటే మళ్ళీ నిన్నటి రోజున అరవై మూడు వేలకు వస్తుంది. అంటే మామూలుగా నాకు స్నేహితుడు ఉండే, మీకు ఈ కథ చెప్పాల, ఇంకా బతికే ఉన్నవాడు, కదిరోడే మనోడే, నాకు స్నేహితుడు చిన్నప్పటి నుంచి. నాకు కొత్తగా పెళ్ళైంది, ఇంకా అత్తగారింట్లో ఉన్న నెల రోజులు. ఓ రోజు ఏడ్చుకుంటా వచ్చేసినాడు, అత్తగారింటికి వచ్చేసినాడు. ఏ రా వచ్చినావంటే, నేను ఎగ్జామ్ ఫీజు కట్టలే అంటే మీ నాయన పంపించలేదేం రా అంటే, ఇస్పేటాకులాడి లెక్క పోగొట్టినా ఆయన. లెక్క పోగొట్టినా అంటే సరే రాత్రి ఉన్నాడు అత్తగారింటి నుండి ఆడ భోజనం చేసి రాత్రి మా అత్తోళ్ళ ఇంట్లో వండుకో పెట్టుకుని పొద్దున్నే లెక్కించి పోయినా వాడు మళ్ళీ ఫీజు కట్టినా అన్నాడు. మళ్ళీ అత్తగారింటి దగ్గర నుంచి బెంగళూరు పోయినా వారానికి. మళ్ళీ ఇంకో స్నేహితుడు వచ్చినాడు, వానికి నాకు కావాల్సిన స్నేహితుడు, వాడు కాలేజీలో చిక్కబల్లాపూర్లో చదువుతాడు. వచ్చి ప్రసాద్ వాడు హాల్ టికెట్ తీసుకోలే ఆయన. ఏమంటా అంటే డబ్బులు కట్టలే ఆయన. మొన్ననే కదరా లెక్కిచ్చింది, అప్పుడే మళ్ళీ హాల్ టికెట్ తీసుకోలేదంటా ఉంటే ఏమో తెలీదు వాడు మళ్ళీ ఏం చేసుకున్నాడో లెక్క అయితే కట్టలే ఆయన. ఏ నేను ఈయన రా అని, నాకు అప్పుడంతా ఇరవై మూడు సంవత్సరాల వయసు, నేను ఈయన రా అని చెప్పేసి అరిచి పంపించిన. ఆ రోజు ఈ రోజు ఒకటే బుద్ధి ఉంది నాకు. వాడిని అయితే పంపించినా కానీ ఒక పది నిమిషాలకి వాడు మళ్ళీ ఎగ్జామ్ రాకపోతే చెడిపోతాడు రా అని చెప్పేసి నేనే సైకిల్ మోటార్ వేసుకొని చిక్బలాపూర్ పోదామని చిక్బలాపూర్ బయలుదేరినా. మధ్యలో ఒక పెద్ద యాక్సిడెంట్, నా చేతికి ఇప్పటికి కూడా మార్క్ ఉంటుంది ఇక్కడ, ఇది ఆ యాక్సిడెంటే, ఇది జీవితంలో పెద్ద గుర్తు నాకు. అక్కడికి పోతే యాక్సిడెంట్ అయినా వాడే పట్టుకొచ్చినాడు, మళ్ళీ కాలేజ్ నుంచి దగ్గరలోకి వచ్చి వాడే పిలిచిపోయినాడు. ఏరా అంత మళ్ళీ బ్యాండేజ్ కట్టించిన తర్వాత ఏరా నువ్వు మళ్ళా ఫీజు కట్టలేదంటావు, ఏం రా విషయం అంటే, ఫస్ట్ రోజు వచ్చిన రోజు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి రా అని, రెండు సబ్జెక్టులు పెండింగ్ ఉన్నాయి అన్నాడు. మళ్ళా పోయిన రోజు ఎంత కట్టాలరా అంటే డబ్బులు కట్టాలా, ఇన్ని ఇన్ని ఉన్నాయి ఇన్ని కాదు. ఎన్ని ఫెయిల్ అయినారా నువ్వు ఇంతకంటే, నాలుగు ఐదు అని. ఏంది రా ఒక్కోసారి దీని అమ్మ అబద్ధాలు చెప్పి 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 నాకు గుర్తుండవు, ఎప్పుడేం చెప్పినా నాకు గుర్తుండదు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పరిస్థితి కూడా ఇదే, అబద్ధాలు చెప్పేవానికి ఈ ఫోర్జరీ సంతకాలు చేసినాడే మొన్న అరవై ఎనిమిది నిన్న అరవై మూడు, నిజంగా చేసింటే ముడా కొడుకులకు ఖచ్చితంగా నెంబర్ తెలుస్తుంది.
ఫోర్జరీ చేసేసి దొంగ సంతకాలు పెట్టుకొని బండలు కట్టుకునే వానికి నెంబర్ ఎట్లా తెలుస్తుంది? అర్ధరాత్రి లేపి పోలీసు వాడు చేసే వారం కూడా అదే. ఎవడన్నా వాడు కస్టడీ లేకపోతే వాడు ఉంటా ఉంటా నిద్ర లేపి కొడతాడు రెండేళ్ళు, లే ఏది కరెక్ట్ చెప్పరా అని వాడు నిద్ర మత్తులో చెప్పేస్తాడు ఏదో ఒక రోజు. అంతే, అబద్ధాలు చెప్పేవాడు కానీ మభ్య పెట్టేవాడు కానీ నిజాలు దాచలేడు. ఇది వాస్తవం. వీళ్ళు మనల్ని ప్రశ్నిస్తారు ఎందుకు సంతకాలని. మీరందరూ, మనమందరం కూడా ఇక్కడ పేదోళమే ఎక్కువ, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి.